ఏంటమ్మా అని అడుగుతాడు. ఏదైతే సింహగఢ్ కోట పై ఎత్తున ఎగురుతున్న ఆకుపచ్చని జెండా ఏదైతే ఉందో అది దించి మన శౌర్య ప్రతీకాలకు ప్రతిరూపమైన కాషాయ ధ్వజాన్ని ఎగరేసావా అని అడుగుతాడు. తప్పకుండా ఎగరవేస్తా అమ్మా అంటాడు. దానికి తగ్గట్టుగా తన 8వ ఏట నుంచే దానికి ప్రణాళిక రచిస్తాడు శివాజీ. అందుకు అనుగుణంగా తన స్నేహితులని, తన చుట్టూ వారిని అందరినీ కూడా సైన్యంగా తయారు చేసుకుంటాడు. చాలా చిన్నపాటి వ్యక్తులనే తన సైన్యాన్ని చేసుకుంటాడు. ఆ సైన్యాన్ని ఎట్లా తయారు చేసుకుంటాడు అంటే మట్టి ముద్దలనే యోధులుగా తయారు చేస్తాడు. ఏం తెలియదు వాళ్ళకు, వ్యవసాయం చేసుకునే కూలీలనే ఆయన యోధులుగా తయారు చేసి తోరణకోటం అంటే ఆయన 17వ సంవత్సరంలో ఉన్నప్పుడే తోరణకోటం అనే దుర్గాన్ని జయించి ఆ తోరణకోటం మీద అప్పటి వరకు ఆకుపచ్చని జెండా ఉండే అప్పటి సుల్తాన్లు దాన్ని పరిపాలిస్తున్నారు. వాళ్ళందరినీ ఎగరగొట్టి చెదరగొట్టి ఆ దానిపై కాషాయ ధ్వజాన్ని ఎగరవేసి తన తల్లికి ఇచ్చిన మాటను నెరవేరుస్తాడు. తన తల్లి శభాష్ బేటా అని చెప్తాడు. అంతటితో ఆగకుండా శివాజీ మరింత సైన్యాన్ని పోగు చేసుకుంటాడు. శివాజీ సైన్యాన్ని పోగు చేసుకొని ఆయన ఎట్లా ఆ శౌర్యాన్ని నింపుకున్నాడు, ఎట్లా క్షత్రియ ధర్మాన్ని చేస్తాడు అంటే దాదాపు ఆయన 3 సంవత్సరాలని 42 కోటలను జయిస్తాడు. ఆయన చేసిన యుద్ధాలు చూడండి, 42 కోటల్ని దాదాపు కూలినాలు చేసుకున్న వ్యక్తులనే సైనికులుగా తయారు చేసుకుని కూలినాలుకి వాడే పనిముట్లని ఆయుధాలుగా చేసుకొని 42 కోటలు జయించిండు. తన 20వ ఏట తన తల్లి చెప్తుంది, సింహగఢ్ కోటను జయించాలి నాయన, సింహగఢ్ కోట అనేది మనకు అవసరం అని చెప్తుంది. ఆ సింహగఢ్ కోటను జయించాలంటే మామూలు విషయం కాదు. అక్కడ ఉండే సైన్యం, అక్కడ ఉండే రాజు, అక్కడ ఉండే వ్యవస్థలు, అక్కడ ఉండే ఆయుధ కారాగారాలు అవన్నీ కూడా చాలా గంభీరమైనవి, చాలా భయంకరమైనవి. అక్కడ ఉండే సైన్యం కూడా అలాంటిది. తను అనుకుంటాడు ఈ సింహగఢ్ కోటని ఎలా జయించాలి. తను మదన ఎందుతుంటాడు, తన తల్లికి మాటిస్తాడు, తల్లి నీకు ఎప్పటికైనా సరే సింహగఢ్ కోటని నీకు నేను ఒక బహుమానంగా ఇస్తా అంటాడు. కానీ ఎట్లా బహుమానంగా ఇవ్వాలో అర్థం కాదు. 2 రోజులు ఆయన ఆలోచిస్తుంటాడు. తన ఆలోచనకు ఎంతటికీ అది దొరకదు. ఎందుకంటే సింహగఢ్ కోట అనేది మామూలు విషయం కాదు. మీరు ఒకసారి యూట్యూబ్లో చూడండి, సింహగఢ్ కోట అనేది నిటారుగా ఉంటుంది, 90 డిగ్రీల ఎత్తులో ఉంటుంది, ఇలాగ ఉంటుంది అది. ఆ సింహగఢ్ కోటను జయించాలంటే మామూలు విషయం కాదు. ఎందుకంటే వెళ్తే మెట్ల మార్గం గుండా ఉండాలి, లేకపోతే వెళ్ళలేదు. అలా అప్పటి రాజులు దాన్ని తయారు చేసుకున్నారు. అది శత్రు దుర్భేద్యమైన కోట సింహగఢ్ కోట అనేది. దాన్ని ఎలా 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 జయించాలని అనుకుంటుంటే తన సర్వ సైన్యాధ్యక్షుడైన తానాజీ వస్తాడు. తానాజీ అనే వ్యక్తి ఎట్లాంటి వ్యక్తి అంటే అసాధ్యాన్ని సుసాధ్యం చేస్తాడు. అందుకనే ఆ శివాజీ సర్వసైన్యాధ్యక్షుడు కాదు. అసాధ్యాన్ని సుసాధ్యాన్ని జయించడానికి ఆయన ఏం చేస్తాడంటే తానాజీ శివాజీ దగ్గరికి వస్తాడు. శివాజీ దగ్గరికి ఎందుకు వస్తాడంటే తన కుమారుడైన తానాజీ కుమారుడు పెద్ద కొడుకు పెళ్లి ఉంటుంది. ఆ పెళ్లికి ఆహ్వానించడానికి వస్తాడు. శివాజీ ఒక కోరిక కోరుతాడు తానాజీని. తానాజీ, అమ్మ అడిగింది సింహగఢ్ కోటని తనకు బహుకరించమని, ఏం చేద్దామని చెప్పు అంటాడు.
రాజుగా మీరు ఆజ్ఞాపించండి, నేను తెల్లారే వరకు ఆ సింహగఢ్ కోటను మీకు అప్పగిస్తా అని చెప్తాడు. శివాజీ ఆశ్చర్యం అవుతాడు. అంత పెద్ద కోటని, అంత పెద్ద శత్రు దుర్భేద్యమైన కోటని, అంత సైన్యాన్ని ఎట్లా జయిస్తావు, నీ దగ్గర ఎంత సైన్యం ఉంది అంటాడు. 300 మంది సైన్యం. 300 మంది సైన్యాన్ని లోపల దాదాపు 1600 మంది సైనికులు ఉన్నారు. ఎట్లా జయిస్తావు అని అడిగి, ఎట్లనైనా జయిస్తా, నాకు పొద్దున వరకు టైం ఇవ్వండి, నీకు పొద్దున వరకు అమ్మకు బహుకరిస్తా అంటాడు. సరే అనేసి ఆయనకు ఒక ఛాన్స్ ఇస్తాడు. తానాజీ వెళ్తాడు. తానాజీ వెళ్ళి చూస్తాడు, సింహగఢ్ కోట ఎలా ఉందంటే 90 డిగ్రీస్ ఎత్తులో ఉంటుంది. దాన్ని ఎవరు ఎక్కడానికి రాదు. అది సహజంగా శత్రు దుర్భేద్యంగా ఉంటుంది. అది కోట ఎవరో కట్టింది కాదు అది. దాని యొక్క రాతి శిలలే పొడవుగా ఉంటాయి నిటారుగా. దీన్ని ఎట్లా ఎక్కాలి అని ఆలోచన చేస్తుంటాడు. తన సైన్యంలో ఒక అతను వచ్చి దీన్ని ఎక్కడానికి నేను దారి చూపిస్తా ప్రభు అని చెప్తాడు. సరే అంటాడు. నాకు ఒక 10 మంది సైన్యాన్ని ఇవ్వాలని అంటాడు. తనకు 10 మంది సైన్యాన్ని సరే ఇస్తా తీసుకో అంటాడు. తాను ఒక గంట సేపు అడవిలోకి వెళ్తాడు. అడవిలోకి వెళ్ళి ఉడుములను తీసుకొస్తాడు. ఉడుములు తెలుసు కానీ అందరికి. ఆ ఉడుముల నడుములకు తాళ్ళు కట్టి దానికి పొంకాలు వేస్తాడు. ఆ ఉడుములు ఎట్లా నిటారుగా ఉన్న గోడనైనా ఎక్కుతాయి. ఆ ఉడుములను పైకి ఎక్కిస్తాడు. ఆ ఉడుములను పైకి ఎక్కిస్తాక కోటకు పైన అట్లా కొంచెం గ్యాప్ గ్యాప్ తోటి గోడలు కడతారు. పైనుంచి ఏదైనా విల్లులు వేయడానికి అదంతా చూడడానికి. ఆ విల్లులో పోయిన ఆ గోడ మధ్యలో ఈ కొంచెం పట్టుకుంటారు. కొంచెం పట్టుకుంటే ఆ తాడు సాయంగా 300 మందిని పైకి ఎక్కిస్తారు. తను ఎట్లాంటి యుద్ధం చేస్తాడంటే తానాజీ రెండు చేతులతో కత్తులతో కత్తి తిప్పుతుంటే ఫ్యాన్ తిరుగుతుంటే మనకు ఫ్యాన్ పంకలు కనిపిస్తాయి. ఆయన కత్తి తిప్పుతుంటే కూడా ఆ కత్తి యొక్క పంకల్లాగా తిరుగుతుంటుంది కానీ కత్తి యొక్క కొన భాగం కనిపించదు. అంత వేగంగా తిప్పుతుంటాడు. 1600 మంది సైన్యాన్ని మట్టి కరిపించి 1600 మంది సైన్యాన్ని చంపి ఈయన వాళ్ళతో జయించి వాళ్ళతో పోరాడినందుకు ఆయన కూడా కొన్ని కత్తిగాట్లు వాడడం వల్ల ఉదయం శివాజీ వచ్చే వరకు ఈయన చనిపోయి ఉంటాడు. కోటనైతే జయిస్తాడు, సైన్యాన్ని మొత్తం చంపేస్తాడు కానీ కోటను జయిస్తాడు. కానీ తానాజీ ఉండడు. శివాజీ వచ్చి చూస్తాడు. తానాజీని పట్టుకొని ఏడుస్తుంటాడు శివాజీ. తానాజీ పట్టుకొని ఏడుస్తుంటే పక్కన మంత్రి అడుగుతాడు, ఎందుకు ప్రభు ఏడుస్తున్నావు? సింహం వెళ్ళిపోయింది కానీ కోట మిగిలింది నాకు. నా సర్వసైన్యాధ్యక్షుడైన తానాజీ సింహం వలె పోరాడింది కానీ కోట మిగిలిపోయింది కానీ సింహం వెళ్ళిపోయింది అని ఏడుస్తుంటాడు. ఇట్లాంటి ఎన్నో యుద్ధాల్లో సర్వసైన్యాధ్యక్షులని, తన పదాధికారులని, సైనికులని చాలా గంభీరమైన తన వాక్కుతో ఎలాంటి చేతి పనిముట్లతో వాళ్ళని యుద్ధాలను గెలిపించింది శివాజీ. అలాంటిదే జరుగుతుంటుంది. సుల్తానులు వీళ్ళందరూ కూడా భయపడుతుంటారు శివాజీ యొక్క గెరిల్లా యుద్ధ నీతిని చూస్తే. ఎందుకంటే శివాజీ గెరిల్లా యుద్ధ నీతి ఎట్లా ఉంటుంది అంటే ఒక అడుగు వెనక్కేస్తాడు. ఒక అడుగు వెనక్కేసింది కానీ శత్రువు ఏమరపాటు లోపు 10 అడుగులు ముందుకేస్తాడు శివాజీ. ఒక అడుగు వెనక్కేసి 10 అడుగులు ముందుకు నూకుతాడు శివాజీ. అలాంటి యుద్ధ నైపుణ్యంతో ముందుకెళ్తుంటే సుల్తానులు భయపడి అఫ్జల్ ఖాన్ని పంపిస్తాడు. అఫ్జల్ ఖాన్ ఎంత ఘోరాతి ఘోరుడు అంటే తను 7 ఫీట్ల మనిషి, శివాజీ 5 ఫీట్లే ఉంటాడు, నా అంతనే ఉంటాడు శివాజీ. అఫ్జల్ ఖాన్ అనే వ్యక్తి 7 ఫీట్ల వ్యక్తి. తన కౌగిలి ఎలా ఉంటుందంటే ధృతరాష్ట్రుని కౌగిలి. ధృతరాష్ట్రుని కౌగిలి గురించి అందరూ తెలుసు మనకు. ఉక్కు కౌగిలి, దాన్ని ఒకసారి ఆయన పట్టుకున్నాడంటే, కౌగిలి పట్టుకున్నాడంటే ఎవరు విడిపించుకోవడం అర్థం కాదు. శివాజీ అఫ్జల్ ఖాన్ గురించి వింటాడు. శివాజీకి అఫ్జల్ ఖాన్ గురించి వింటాడు. ఆయన సైన్యం ఎట్లుంటుందో అని తెలుసుకుంటాడు. ఆ తెలుసుకున్న తర్వాత శివాజీ ఏం చేస్తాడంటే, యుద్ధంతో అయితే నేను ఈ అఫ్జల్ ఖాన్ని గెలవలేను. 10,000 మంది సైన్యాన్ని తీసుకొని వస్తుండు అఫ్జల్ ఖాన్. ఆయన ఉన్నది పవన్ కుండ అనే కోటలో. ఈ పవన్ కుండ అనే కోట అది శత్రు దుర్భేద్యమైనది కాదు, ఏదో కట్టుకున్నారు అంతే, రాజ్యం కోసం కట్టుకున్న కోట అది, శత్రు దుర్భేద్యమైన కోట కాదు. ఆ సైన్యాన్ని ఆపలేదు, ఏం చేయాలనేసి తను అనుకుంటాడు. సరే సంధికి పిలుస్తున్నా నేను అఫ్జల్ ఖాన్ని, రేపు పొద్దున్న వచ్చి మాట్లాడమండి, నేను కూడా అక్కడ ఒక కొండ ప్రాంతం ఉంది, ఆ కొండ ప్రాంతంలో ఇద్దరం కలిసి మాట్లాడుకుంటామని చెప్తారు. సరే అనేసి వాళ్ళకు కూడా విషయం చెప్తారు. అఫ్జల్ ఖాన్ ఆనందంతో ఉంటాడు, శివాజీ నా దగ్గరికి వస్తుండు, ఒక గుద్దుతో చంపేస్తా శివాజీ, ఒక కౌగిలి ఒత్తిడితో చంపేస్తా శివాజీని అనుకుంటాడు. శివాజీ తను బాగా ఆలోచిస్తాడు. అఫ్జల్ ఖాన్ అనేటోడు చాలా కిరాతకుడు, ఎట్లా జయించాలి అఫ్జల్ ఖాన్? తను ఏం చేస్తాడంటే నైట్కి నైట్ ఒక కంసల్ని పిలిపించి తనకు ఉక్కు బాడీని తయారు చేయమంటాడు. కవచకుండలాలు అంటాం కదా, ఆ కవచకుండలాన్ని తయారు చేపిస్తాడు. ఉక్కు కవచకుండలాన్ని ఒక పులి గోర్ల లాంటి ఆయుధాన్ని తయారు చేయిస్తాడు. ఆ పులి గోర్ల ఆయుధాన్ని ఉక్కు కవచాన్ని వేసుకొని పొద్దున్న అఫ్జల్ ఖాన్ కలవడానికి వెళ్తాడు. అఫ్జల్ ఖాన్ కలవడానికి ఒక షరతు పెడతాడు, ఎవరు సైన్యం ఉండొద్దు, నా యొక్క ఆయనకు ఒకరు సైన్యాధ్యక్షుడు వస్తాడు, అఫ్జల్ ఖాన్కి ఒక సైన్యాధ్యక్షుడు, అంతే, ఇద్దరు తప్పించి ఇంకెవరు సైన్యం ఉండొద్దు, ఇంకెవరు ఉండొద్దు అని చెప్తాడు. సరే అనేసి లోపలికి వెళ్తారు. చర్చలు జరగడానికి ఆ టైం అయ్యింది అనేసి శంఖారావం మొదలవుతుంది. అఫ్జల్ ఖాన్ లేచి ఆహ్వానిస్తాడు శివాజీని. శివాజీ కూడా ఆప్యాయంగా నవ్వుకుంటూ పోయినట్టు చేస్తాడు. అఫ్జల్ ఖాన్ హత్తుకున్నట్టు హత్తుకొని తన ఉక్కు కౌగిల్ని చూస్తాడు. ఉక్కు కౌగిల్ ఎలా ఉంటుందంటే బలంగా ఉంటుంది, ఊపిరి కూడా పీల్చుకోలేనంత గట్టిగా బిగిస్తాడు అఫ్జల్ ఖాన్. శివాజీకి అర్థమవుతుంది, ఆహా నేను తప్పించుకున్నాను. తను ఏం చేస్తాడంటే అఫ్జల్ ఖాన్ ఒక చేత్తో పట్టుకొని కుడి చేత్తో వెనకాల, వీపు వెనకాల కత్తితో పొడవడానికి ప్రయత్నం చేస్తాడు. కుడి చేత్తో కత్తితో పొడవంగానే, ఎందుకంటే ఆల్రెడీ ఆయన ఉక్కు కవచకుండలాలు వేసుకున్నాడు, అది టంగనని మోవంగానే శివాజీ తన పులి పంజాలాంటి గోరు వేళ్ళు చేయించుకున్నాడు కదా, ఆ దాంతో హిరణ్యకశిపుని నరసింహస్వామి ఎట్లా అయితే నరుకుతాడో, ఎట్లా అయితే పొట్ట చీల్చి చంపేస్తాడో అట్లా చీల్చేస్తాడు తన పొట్ట మొత్తాన్ని చీల్చి అక్కడికక్కడనే అఫ్జల్ ఖాన్ని చంపేస్తాడు. తన 10,000 మంది సైన్యాన్ని తీసుకొని వస్తాడు కదా, ఆ 10,000 మంది సైన్యాన్ని లొంగ తీసుకొని తన సైన్యంగా మార్చుకుంటాడు శివాజీ. ఇది చూసి భయపడ్డ ఔరంగజేబు తను భయపడిపోతాడు. శివాజీని చంపడానికి ఎవరినైతే అఫ్జల్ ఖాన్ పంపిస్తున్నామో అఫ్జల్ ఖాన్ని చంపేసిండు, నా సైన్యాన్ని తన సైన్యంగా చేసుకుండు. ఇప్పటికే 42 కోటల్ని జయించిండు. పాట్నా, నాగ్పూర్ ఇవన్నీ కూడా తన ఆధీనంలోకి వస్తాయి. కొల్లాపూర్, పాట్నా, బెంగళూరు ఇక్కడ వరకు కూడా ఆయన సంస్థానమే ఉంటుంది. 42 కోటల సంస్థానం శివాజీ. ఢిల్లీలో ఉన్న ఔరంగజేబ్ భయపడతాడు. ఎలాగైనా శివాజీని తుదిముట్టించాలని ప్రయత్నం చేస్తుంటాడు. తన తుది ముట్టించే ప్రయత్నంలో ఏం చేస్తాడంటే తన మేనమామ అయిన షహిస్తా ఖాన్ని పంపిస్తాడు. షహిస్తా ఖాన్కి 1,00,000 మంది సైన్యాన్ని ఇస్తాడు. ఆ 1,00,000 మంది సైన్యం ఎవరెవరంటే పార్సీలు, ఆఫ్ఘన్లు, అక్కడ ఉండే.